Hi, good morning. Morning six అయింది ఇక్కడ. ఒక థాట్ వచ్చింది, అందువల్ల వెంటనే ఈ వీడియో చేస్తున్నాను. టైటిల్ మీకు ఇంట్రెస్టింగ్ ఉంది కదా, టైటిల్ చాలా No Bars, No Court, But I Was Jailed for four years. Title చాలా ఇంట్రెస్టింగ్గా, క్యాప్టివేటింగ్గా, ఫన్నీగా ఉన్నా కానీ ఈ వీడియోలో నేను చెప్పేది most painful period in my life. నా సిక్స్టీ ఇయర్స్ లైఫ్లో today I'm revealing most painful period. In fact నాది ఫైనాన్షియల్ ఇష్యూ. ఫైనాన్షియల్ అందరూ అనుకునేది ఏంటంటే నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనుకుంటున్నారు, కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కాదు నాది. ఇది ఎమోషనల్ అటాచ్మెంట్ బేసికల్గా. That that stopped me from focusing on my business for the last four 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 and half years. దీనిలో నేను త్రీ ఎపిసోడ్స్ చెప్తాను. ఆ త్రీ ఎపిసోడ్స్ చెప్పిన తర్వాత first let me start with first episode. అది మేము వైజాగ్లో ఉన్న రోజులు. మా family consisting of myself, my wife and two two sons. వాళ్ళతో పాటుగా మా అదర్ ఫ్యామిలీ మెంబర్కి సంబంధించిన ఇద్దరు మగపిల్లలు కూడా మాతోనే ఉన్నారు. వాళ్ళు గీతంలో ఇంజనీరింగ్ చేయడానికి మా దగ్గరే ఉన్నారనమాట. సో అప్పుడు మా family consisting of six six అనమాట, సిక్స్ మెంబర్స్ అనమాట. ఆ రోజుల్లో నేను తరచుగా గమనించేది ఏంటంటే వీళ్ళు పిల్లలు వాళ్ళు కంప్లీట్గా ల్యాక్ ఆఫ్ డిసిప్లిన్. అంటే ఇప్పుడు for example dinner at least morning breakfast వాళ్ళు మార్నింగ్ ఎప్పుడు లేస్తారో తెలియదు, వాళ్ళు ఏం ఎప్పుడు ఏం తింటారో తెలియదు, లంచ్ వాళ్ళు ఏం తింటారో తెలియదు, ఎప్పుడు ఎప్పుడు చేస్తారో తెలియదు. ఎప్పుడు సో మార్నింగ్ కలిసి కూర్చోవడానికి కుదరదు, లంచ్ కలిసి కూర్చోవడం అంతకంటే కుదరదు. అట్లీస్ట్ నేను అనుకున్నది ఏంటంటే డిన్నర్ టైంలో అయినా అందరు కలిసి కూర్చోంటే కాస్త ఫ్యామిలీ అన్నీ షేర్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఖచ్చితంగా ఒకటి మీరే చెప్పండి అమ్మ టైము, నేను చెప్పను, మీ మీ ఇష్టం, మీ అందరు కూర్చొని ఒక టైం చెప్పండి, ఆ టైం ప్రకారం కూర్చుందాం. కూర్చొని జస్ట్ నేను కూడా ఎక్కువ మాట్లాడను, జస్ట్ మీరు మీరు ఏదైనా మాట్లాడుతుంటే వింటాను. ఏ ఏదో ఒక టైంలో ఫ్యామిలీ టుగెదర్నెస్ అనేది ఉండాలి కదా, ఎందుకంటే ఎవరి రూమ్లో వాళ్ళు వెళ్తున్నారు, ఫ్యామిలీ బాండింగ్ అనేది లేదు. కాబట్టి I want to implement that అనమాట.
సరే, వాళ్ళు ఏదో చెప్పారు, రోజు టెన్ ఓ క్లాక్ కూర్చుందాం డైరెక్ట్ డిన్నర్కి ఏదో అని చెప్పారు. సరే, ఒక ఒకనొక రోజున నేను యాజ్ యూజువల్ టెన్ ఓ క్లాక్ వెళ్ళి కూర్చున్నాను. టెన్ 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 అయిపోయింది, టెన్ ఫిఫ్టీన్ అయిపోయింది, టెన్ ట్వంటీ అయిపోయింది, వాళ్ళు ఇంకా రాలేదు. సో కోపం వస్తుంది కదండి, టైం ఫిక్స్ చేసింది వాళ్ళే, మరి టైం ఫిక్స్ చేసినప్పుడు వాళ్ళు రా వచ్చి కూర్చోవాలి కదా. పైపెచ్చు వాళ్ళు టెన్ ట్వంటీకి ఏమో వచ్చి అప్పుడు ఆమ్లెట్ వేసుకుందామని మొదలుపెట్టారు. అప్పుడు నాకు కొంచెం ఏంటమ్మా అసలు ఇది, ఆమ్లెట్ వేసుకున్న వాళ్ళు ముందే ముందే వేసుకోవాలి, అంతేకాని టెన్ ట్వంటీకి వచ్చి ఇప్పుడు అంటే ఏంటి అసలు అని చెప్పి కొంచెం నేను యాజ్ అ డిసిప్లినేరియన్గా అంటాం కదా, ఇలా అయితే ఎట్లా అది ఇది అని చెప్పి అంటే, ఆ రోజు మా పిల్లలు అంది ఏంటంటే, మా ఇష్టం వచ్చిన టైంకి వస్తాం, మా ఇష్టం వచ్చిన టైంకి మేము తింటాం, నువ్వెవరు అన్నట్టుగా ఆ సెన్స్లో వాళ్ళు నాకు సమాధానం చెప్పారు. ఇక నేను ఆవేశం తట్టుకోలేక, ఇక ఎందుకంటే నేను ఇంకా అక్కడ అక్కడ ఉంటే ఇష్యూ అయిపోద్ది, గొడవ అయిపోద్ది అని చెప్పి నేను ఇక ఆ రోజు ఒక డెసిషన్ తీసుకున్నా. ఏం డెసిషన్ తీసుకున్నానంటే, ఇక డిన్నర్ అనేది నేను ఇంక ఇలాంటిది ఇంపోజ్ చేయను, ఇక మనం చెప్పినా వాళ్ళు వింటలేదు, దాని యొక్క ఇంటెన్షన్ వాళ్ళు అర్థం చేసుకోవట్లేదని నేనేం చేశానంటే ఆ రోజు నుంచి మొదలుపెట్టి జస్ట్ డిన్నర్ ఎలా చేసేవాడిని అంటే, ప్లేట్ తీసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద ఉన్నాయని నేను నా ప్లేట్లో వేసుకొని వచ్చి నా ఆఫీస్ రూమ్లో నా కంప్యూటర్ ముందు కూర్చొని కంప్యూటర్లో ఏదో వీడియోస్ అది చూసుకుంటూ నేను భోజనం చేయటం నాకు అలవాటు అయిపోయింది. అప్పటి నుంచి కలిసి టుగెదర్ డిన్నర్నెస్ అనేది మా ఇంట్లో లేదు. పర్టికులర్గా నేను మాత్రం సెపరేట్గా ఆఫీస్ రూమ్లో డిన్నర్ చేయటం అలవాటు అయిపోయింది. That is episode number one. Episode number two ఏంటంటే, టూ థౌజండ్ ట్వంటీ వన్ అనుకుంటా, టూ థౌజండ్ ట్వంటీ వన్లో కోవిడ్ వచ్చిన రోజులు అది. ఆ కోవిడ్ వచ్చిన రోజుల్లో అదే టైంలో ఆ టైంలోనే మా మిస్సెస్ వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. అప్పుడు వెళ్ళి ఒక సిక్స్ మంత్స్ ఉంది ఆ టైంలో. ఆ టైంలో ఏంటంటే మనకి పని మనుషులు ఎవరు లేరు కాబట్టి ఇంట్లో పని చేయాల్సిన పరిస్థితి. ఆ ఇంట్లో ఎవరు ఎవరు పని చేయాలంటే నేనే చేయాల్సి వస్తుంది, నేనే చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో నేనే అంట్లు కడగటం, నేనే వంట చేయటం, నేనే బట్టలు వాషింగ్ మిషన్లో వేయటం అన్నీ నేనే చేస్తున్నా. ఈవెన్ ఇల్లు ఇల్లు క్లీ స్వీపింగ్ కూడా నేనే చేస్తున్నా. ఏదో ఒక ఒకనొక సందర్భంలో ఇల్లు స్వీపింగ్ నాకు ఓపిక లేక చేయకపోతే ఒకరోజు మార్నింగ్ నేను డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తే వాళ్ళు మా పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే నేను కింద చూస్తే నేల మీద అంతా కూడా మాకు బ్రూనో అనే కుక్క ఉంది, ల్యాబ్రడార్ ఉంది, దాని యొక్క హెయిర్ బొచ్చంతా కూడా ఆ నేల మీద అంతా కూడా పడింది. దాని మీద దాని పక్కన కూర్చొని ఆ ఫ్యాన్ పెట్టుకుని ఫుల్గా అక్కడ తింటున్నారు. నాకు కోపం వచ్చింది, ఏంటి అసలు అని చెప్పి ఏమన్నానంటే, నేను అన్న డైలాగ్ ఎగ్జాక్ట్ చెప్తున్నాను, ఎరా సెన్స్ ఉందా మీకు అసలు? అక్కడ బ్రూనో బొచ్చుంది, ఫ్యాన్ తిరుగుతుంది, మీరు ఎలా తింటున్నారంటే, ఇక ఆ రోజు పెద్ద ఎపిసోడ్ అయిందండి. ఇక ఎంత ఎపిసోడ్ అయిందంటే దాన్ని నేను ఇప్పుడు వర్ణించలేను, వివరించలేను. కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోయింది, కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోయింది. అది ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే నా చొక్కా చినిగిపోయింది, కింద పడే పరిస్థితి వచ్చింది. ఫిజికల్ ఆల్మోస్ట్ మాటల నుంచి ఫిజికల్కి వెళ్ళిపోయింది. That is episode number two. Now episode number three. సరే, మేము వైజాగ్ నుంచి నూజివీడు వచ్చాము. నూజివీడు వచ్చిన తర్వాత ఒకరోజు పిల్లలకి ఒక స్టోరీ చెప్పాలనుకున్నాను. అది జన్ స్టోరీ. జన్ స్టోరీ ఏంటంటే అది ఆ స్టోరీని ఇప్పుడు ఇప్పుడు చెప్తే అది లెంగ్త్ ఎక్కువైపోద్ది వీడియో. ఆ స్టోరీ బేసిక్ మోరల్ ఏంటంటే, మనం ఏదైనా ఫోకస్ చేస్తున్నప్పుడు మిగతా విషయాలు ఏం పట్టించుకోకూడదు. అదేనండి, మనం మనం కూడా మహాభారతంలో చిన్నప్పుడు పాండవుల స్టోరీ ఉంటాం కదా, అర్జునుడికి నీకు ద్రోణాచార్యుడు ఈ విలువిద్యలు నేర్పేటప్పుడు అందరికీ చెట్టు కనబడుతుందంటే కనబడుతుంది, ఆకులు కనబడుతున్నాయి అంటే ఆకులు కనబడుతున్నాయి అంటారు. ఒక అర్జునుడికి మాత్రం ఏం కనబడుతుంది? చెట్టు కనబడట్లేదు, ఆకులు కనబడట్లేదు, ఏం కనబడుతుంది? బర్డ్ కనబడుతుంది, బర్డ్ కూడా నాకు కనబడట్లేదు, ఓన్లీ కన్ కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి అని చెప్తారు. బేసికల్లీ జెన్ స్టోరీ కూడా అదే. నీకు ఒకటి వన్ ఫోకస్ ఉంటేనే మనం ఏదైనా సాధిస్తాం. ఆ స్టోరీ చెప్తుంటే అది కూడా మా పిల్లలు దాన్ని నెగిటివ్గా తీసుకొని ఆ రోజు దాదాపుగా త్రీ అవర్స్ పాటు వెర్బల్ బ్యాటిల్. వాళ్ళ అన్న మాటలు నేను చెప్తేనండి, ఇంకొకడు అయితే సూసైడ్ చేసుకునేవాడు. ఇది త్రీ ఎపిసోడ్స్. త్రీ ఎపిసోడ్స్ దీనివల్ల ఈ ఓవరాల్ ఏం జరిగిందంటే, నేను అసలు వాళ్ళతో మాట్లాడే పరిస్థితి లేదు కంప్లీట్గా. వాళ్ళతో అసలు నేను మాట్లాడటం అనేది లేదు ఇంట్లో. నేను ఏది ఏది అన్నా కానీ, ఏది అసలు వాళ్ళకి ఏ వాళ్ళ పెద్ద పెద్ద డిసిప్లిన్ సంబంధించి కాదు, చిన్న విషయాలు ఏదైనా చెప్పాలన్నా కానీ నేను చెప్పలేని పరిస్థితి వచ్చేసింది నా కుటుంబంలో. దానివల్ల ఏమైపోయింది, నేను ఇంకా ఐసోలేటెడ్ అయిపోయా. ఐసోలేటెడ్ అయిపోయి I I I I was confined to my room లిటరల్గా. నా భోజనం అక్కడే చేస్తాను, వర్క్ ఏదైనా ఉంటే ఏదైనా నా నా పని ఏదైనా నేను చేసుకుంటాను. ఎప్పుడన్నా ఏదన్నా సందర్భంలో ఏదైనా ఫంక్షన్స్ కూడా ఏ ఫంక్షన్కి వెళ్ళలేదండి, ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరిని కలవట్లేదు, ఏ ఫంక్షన్కి వెళ్ళలేదు. అందరూ అనుకునేది ఏంటంటే నేనేదో ఫైనాన్షియల్గా నేను బిజినెస్లో ఫెయిల్ అయ్యానని చెప్పి ప్రాపగేషన్ ఉంది కదా, that is not true అండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో నాకు బిజినెస్ నేను well established business system establish చేశాను. ఆల్రెడీ రెండు బుక్స్ ఆర్డర్ చేసి, I order two books, sales page కూడా రాశాను. సేల్స్ జరుగుతున్నాయి యాక్చువల్గా.
టెక్నికల్గా మార్కెటింగ్ బిజినెస్ లాంగ్వేజ్లో ఏదైతే ఒక ఆఫరు సేల్స్ జరుగుతుందంటే you're you're ఇలా you're millionaire కింద లెక్క. అలాంటి టైంలో ఈ పరిస్థితులు ఇవన్నీ సంఘటనల వల్ల నేను నా నా బిజినెస్, నా చేతికి వచ్చే బిజినెస్ కూడా నాకు అందకుండా పోయింది. అందకుండా పోవడమే కాకుండా నేను మెంటల్గా బాగా కుంగిపోవడం జరిగిందనమాట. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇంత జరుగుతున్నా కానీ నేను ఎక్కడ ఫంక్షన్స్కి వెళ్ళట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, నేను పిల్లలతో కూడా మాట్లాడట్లేదు. కానీ న్యూజిలాండ్లోనే మా అదర్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు. మా పిల్లలు అక్కడికి వెళ్తుంటారు, వస్తుంటారు. నేను మాత్రం ఎక్కడికి వెళ్ళినా అక్కడే కూర్చుంటాను, నేను నా రూమ్లో నేను కూర్చుంటాను. కానీ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా వాళ్ళ బిహేవియర్ని తప్పు, ఇది పేరెంట్స్ని ఇలా అంటాం కరెక్ట్ కాదు, వాళ్ళు మీకోసం అని ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పారో లేదో నాకు కూడా తెలియదు. ఒక రకంగా వాళ్ళని వాళ్ళని ఎంకరేజ్ చేశారో అనిపించింది నాకు. Whether I'm right or wrong I don't know. వాళ్ళకి అంత వాళ్ళకి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? లేకపోతే ఇప్పుడు ఎంకరేజ్మెంట్ లేకపోతే వాళ్ళకి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? పోని చాలామంది చెప్పే మాట ఏంటంటే, అవునండి ఈ జనరేషన్ అలానే ఉన్నారు, మనమే సర్దుకుపోవాలని ఒక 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 జస్టిఫికేషన్ చెప్తుంటారు. మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది ఎప్పుడన్నా ఈ ప్రస్తావన తీసుకొస్తే ఈ జస్టిఫికేషన్ చేస్తారు. జస్టిఫికేషన్ చేయటం, డౌన్ ప్లే చేయటం వాళ్ళు చేసింది వాళ్ళు చేసిన దాన్ని, లేదంటే రేషనలైజ్ చేయటం. తప్పు తప్పేనండి, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. అంటే తెలియకుండా చేస్తే తప్పు ఒప్పు అయిపోతుందా? మీరు చెప్పండి. వాళ్ళకి ఏదో స్ట్రెస్ ఉంటుంది, వాళ్ళకి ఏదో, no I don't agree to that. నేను మీకు దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తే అర్థమవుద్ది. మీరు ఒక బిల్డింగ్ మీదకి వెళ్ళారు. బిల్డింగ్ మీదకి వెళ్ళిన తర్వాత దూకితే కాళ్ళు ఇరిగితే నేను మీకు తెలియదు అనుకోండి, దూకేస్తారు. ఏం జరుగుద్దండి? కాళ్ళు ఇరుగుతాయా ఇరగవా? ప్రాణాలు పోతాయా పోవా? అంటే అర్థం ఏంటండి? నీకు తెలిసి చేసినా తెలియక చేసినా ఏదన్నా నువ్వు దానికి అక్కడేంటి గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంది, నువ్వు you must be aware of that. అట్లనే మన మనకు ఫ్యామిలీ అంటే ఒక యూనియన్, ఒక యూనిటీ అనేది ఉండాలి. దాన్ని మర్చిపోయి మీ ఇష్టానుసారంగా మాట్లాడతామంటే అది కరెక్ట్ అంటే ఎట్లాగండి? So I don't agree to the such rationalization, such ఏమనాలి డౌన్ ప్లేయింగ్. సో నేను వీళ్ళకంటే కూడా ఈ ఎవరైతే పిల్లలు ఇలా చేశారో వాళ్ళకంటే కూడా వాళ్ళ చుట్టూ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని ఎక్కువ బ్లేమ్ చేస్తున్నాను. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళకంటే తప్పుని నిరోధించలేకపోవటం, దాన్ని చేయగలిగి ఉండి చేయలేకపోవటాన్ని నేను ఎక్కువ తప్పుగా భావిస్తాను. నేను ఎగ్జా ప్రతిసారి నేను ఎగ్జాంపుల్ ఏం తీసుకుంటానంటే, దుర్యోధనుడు శకుని వల్ల కురుక్షేత్రం రాలేదు. మెయిన్ అక్కడ ముగ్గురు, కర్ణుడు, ద్రోణాచార్యుడు, ఇంకెవరు, ఈ ఈ ఈ ముగ్గురు, ఈ కర్ణుడు, ద్రోణాచార్యుడు, ఇంకెవరు నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు.
వీళ్ళ వల్ల యుద్ధం వచ్చిందండి. వీళ్ళు భీష్ముడు మర్చి మూడో మూడో అతని పేరు భీష్ముడు. ఈ ముగ్గురు కూడా ధర్మం ఏంటో అధర్మం ఏంటో క్లియర్గా తెలుసు. What is dharma, what is adharma. కానీ వాళ్ళు అధర్మాన్ని తప్పు అని చెప్పలేదు, నిరోధించలేదు. అందువల్ల వాళ్ళు ఎంత even though they are so powerful so, కానీ అధర్మాన్ని వాళ్ళు నిరోధించలేకపోయారు. తెలిసి కూడా. యాక్చువల్గా దుర్యోధనుడికి అధర్మం అంటే ఏంటో ధర్మం అంటే తెలియకపోవచ్చు, కానీ వీళ్ళకి తెలుసు కదా, వీళ్ళు నిరోధించలేకపోయారు కదా. సో కాబట్టి నేను వీళ్ళ పిల్లల కంటే కూడా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ని ఎక్కువ బ్లేమ్ చేస్తాను ఈ విషయంలో. ఇదే అండి బేసికల్గా. ఇకపోతే చాలా ఎమోషనల్, పెయిన్ఫుల్. యాక్చువల్గా నేను చాలా ఎపిసోడ్స్ ఉన్నాయండి, అన్నీ చెప్పుకుంటూ పోతే నేను ఈ నాలుగు సంవత్సరాలు నేను భరించానండి. ఒక మాట చెప్పాలంటే ఎందుకు భరించానంటే కుటుంబం విషయాలు బయటకు చెప్పడం దేనికి, పర్సనల్ విషయాలు బయటకు చెప్పడం దేనికి, దానివల్ల మన కుటుంబమే చిన్నపోద్ది కదా, మన కుటుంబం విచ్ఛిన్నం అయిపోద్ది కదా అని ఒక ఈ యొక్క ఆలోచనతో నేను భరించాను. భరించడమే నేను చేసిన తప్ప అనిపిస్తుంది ఇప్పుడు. భరించడం నేను చేసిన తప్ప. అప్పుడే నేను స్ట్రాంగ్గా నిలబడ్డట్టయితే పరిస్థితులు ఇక్కడ దాకా వచ్చాయి కావు. సో ఎనీవే యాక్చువల్గా దీని అంటే నా నేను ఫై నేను ఫైనాన్షియల్గా బిజినెస్లో ఫెయిల్ అవ్వలేదు, పరిస్థితులు సర్కమ్స్టెన్సెస్ నన్ను ఫెయిల్ చేసినాయి. ఇది నేను చెప్పాలనుకున్నది. ఇంకో విషయం ఏంటంటే ఫైనల్గా చెప్పేది ఏంటంటే, యాక్చువల్గా నేను ఒక I'm I'm writing one book also, emotional detachment అనేది. ఎందుకంటే నేను ఇప్పుడు నేను చెప్పిన ఎపిసోడ్స్లో ఎక్కడో చోట మీ పేరెంట్స్కి పిల్లల మధ్య కాన్ఫ్లిక్ట్ అనేది మీరు ఏదో ఒక ఇష్యూలో ఇవన్నీ మీకు ఉండకపోవచ్చు, ఏదో కొన్ని ఖచ్చితంగా తల్లిదండ్రులకు పిల్లల మధ్య కాన్ఫ్లిక్ట్ అనేది ఇప్పుడు ఎవ్రీవేర్ it is common. ఏదో కొంత మీరు ఎంతో కొంత రిలేట్ అయ్యి ఉండాలి, డెఫినెట్గా అయ్యి ఉండాలి. ప్రతి కుటుంబంలో ఇది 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 నా కుటుంబ సమస్య అనే కాదు, ఇది అన్ని కుటుంబాల్లో ఉన్న సమస్య, పేరెంట్స్కి చిల్డ్రన్కి మధ్య ఉన్న కాన్ఫ్లిక్ట్ అనమాట. ఎక్కడో ఎన్నో ఏదో ఒక దాంట్లో మీరు కూడా కొంత కనెక్ట్ అయి ఉంటారు. దీనివల్ల తల్లిదండ్రులకు జరిగిన నష్టం ఏంటి, పిల్లలకి పిల్లలకు కూడా నష్టం జరుగుతుందండి అది. ఎందుకంటే ఆ బిహేవియర్ వల్ల వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళలేరు. వాళ్ళకి ఎప్పుడైతే యూనిటీ ఉండదో, పేరెంట్స్ మీద రెస్పెక్ట్ ఉండదో, వాళ్ళ మీద వాళ్ళకి కూడా రెస్పెక్ట్ ఉండదు, వాళ్ళు కూడా ఇండి ఇండిసిప్లైన్డ్గా తయారవుతారు. వాళ్ళకి నష్టం జరుగుద్ది, కుటుంబానికి నష్టం జరుగుద్ది, ఈ కుటుంబానికి నష్టం జరిగితే సమాజానికి కూడా నష్టం జరుగుద్ది. కాబట్టి నేను యాక్చువల్గా ఎమోషనల్ డిటాచ్మెంట్ అనే బుక్ కూడా రాస్తున్నాను. అది ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. ఆ బుక్కు ఒకసారి రెడీ అయిన తర్వాత అది మీకు it is available to you. దానిలో ఏంటంటే, దానిలో నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఎమోషనల్ అటాచ్మెంట్ అన్నది నేను నా నాలుగున్నర సంవత్సరాల వాల్యుబుల్ లైఫ్ పోవడానికి కారణం నా precious life, four and half years precious life పోవడానికి కారణం, ఇంతమందితో నేను అనిపించుకోవాల్సిన పరిస్థితి కారణం అంటే ఎమోషనల్ అటాచ్మెంట్ అండి. నాకు గనక ఆ రోజే నేను డిటాచ్ అయ్యి ఉన్నట్టయితే, ఎమోషనల్గా నేను డిటాచ్ అయ్యి ఉన్నట్టయితే నన్ను ఎవడు ఆపగలడండి? నాకు నచ్చింది నేను చెప్తాను, నా ఎక్స్పీరియన్స్. ఇప్పుడు ఈరోజు చూడండి, నేను ఈరోజు నేను ప్రవీణ్ మెన్ వ్లాగ్లో నన్ను ఎవడు ఆపగలడు? నేను నా స్టోరీ నేను చెప్పుకోగలను. ఏదైనా ఇప్పుడు నేను నేను ఇంప్రాంప్ట్ మాట్లాడుతున్నాను, ఇప్పుడు నన్ను ఎవరు ఆపగలరు చెప్పండి? అంటే అప్పుడు ఆపింది ఎవరండి?
అప్పుడు నా నా తప్పండి అది. యాక్చువల్గా emotional attachment is my mistake. నాకు గనక ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ లేక లేకపోయి ఉన్నట్టయితే, ఎమోషనల్ నేను ఆ రోజు డిటాచ్ అయ్యి ఉన్నట్టయితే ఈ పాటికి నేను సూపర్ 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 సక్సెస్ఫుల్ అయ్యే అయ్యేవాడిని. సో కాబట్టి ఎమోషనల్ అటాచ్మెంట్ అన్నది పిల్లలకి నష్టం, తల్లిదండ్రులకు నష్టం. ఈ నష్టాన్ని ఎలా నివారించి పిల్లలు ఎలా అభివృద్ధిలోకి రావాలి, తల్లిదండ్రులు సంతోషంగా హ్యాపీగా ఎలా ఉండాలన్నది essence of that book. Once the book is ready, I will made available to you. ఈ ఈ చెప్పిన వీడియోలో మీరు కనుక ఎక్కడైనా కనెక్ట్ అయితే స్టోరీ నేను చెప్పిన దాంట్లో మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇది this is the universal topic బేసికల్గా. మన మన ఇండియాలో పర్టికులర్గా తల్లిదండ్రులకి పేను పే చిల్డ్రన్కి మధ్యలో ఉన్న everywhere it is it is a conflict. So ఇప్పుడు నేను ఇప్పుడు నేను నా లైఫ్ <laughs> గురించి ఏదైనా చెప్పుకోవచ్చు కాబట్టి హ్యాపీగా చెప్తున్నాను. అంతేనండి. ఇంకా ఇంకేదైనా ఉంటే అనవసరమైన విషయాలు వస్తాయి. నేను చెప్పాలనుకున్నది చెప్పాను. Thank you, ఉంటాను, బాయ్.